ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి పాలకూర పెసరపప్పు ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. పెసరపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం సోక్ చేసుకుని పెట్టుకుంటాం. అదేవిధంగా పాలకూరను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా తరుక్కుని పెట్టుకుంటాం. బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, అదేవిధంగా ఒక ఆనియన్ విధంగా చిలుకల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం అట్లా ఫ్రై అవనేస్తామండి. ఫ్రై అవుతూ ఉండగా దీంట్లో స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక 5-6 యాడ్ చేసుకుంటాము. టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటామండి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి ఎప్పుడు ఆకుకూరలు వండుకునేటప్పుడు, ఎందుకంటే ఆకుకూరలో సహజంగానే సాల్ట్ కంటెంట్ ఉంటుందండి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము శుభ్రంగా వాష్ చేసుకుని తరుక్కుని పెట్టుకున్నటువంటి పాలకూరని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. నేను ఇక్కడ 4 కట్టల పాలకూర తీసుకున్నానండి. అదేవిధంగా ఒక స్మాల్ కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికిస్తామండి. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి. ఇంక మూత పెట్టేసాను నేను. ఆఫ్టర్ 5 మినిట్స్ మనకి చక్కగా ఉడికిపోయింది అనమాట. చూసారా, పాత్రను అంటుకోకుండా అట్లా విడిచిపెట్టేస్తుంది. మంచిగా ఉడికిపోయింది అనమాట. దాంట్లోంచి వచ్చిన వాటర్ తోటే పెసరపప్పు అది కూడా ఉడికిపోతుందండి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటాము. ఇది రైస్లోకి ఎంత బాగుంటుందో, రోటీస్తో కానీ పుల్కాలతో కానీ చపాతీతో కానీ నంచుకోవడానికి కూడా అంతే బాగుంటుందండి. చాలా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్, మీకు చాలా నచ్చుతుంది.